వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా పరిషత్ సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో బద్వేల్ నియోజకవర్గంకు సంబంధించి త్రాగునీటి సమస్యపై ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మాట్లాడారు. ఈ సంవత్సరం వర్షపాతం తక్కువగా ఉన్నందున చాలా గ్రామాల్లో ఇప్పటికీ నీటి సమస్య ఉందని, కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, అవసరమైన చోట ట్రాన్స్పోర్ట్తో నీటిని సరఫరా చేయాలని, తాగునీటి సమస్యపై ప్రతిరోజు అధికారులు సమీక్షించి ఎక్కడ జిల్లాలో ఇబ్బంది కలగకుండా చూడాలని నాగార్జున రెడ్డి కోరారు.
బద్వేలు నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని అధికారులు ఎప్పటికప్పుడు డైలీ మీరు రిపోర్ట్స్ తెప్పించుకొని ఎక్కడ సమస్యలు ఉన్నాయా, ఏమున్నాయా అని చెప్పేసి అని దానిపైన మీరు కూడా రివ్యూ చేయాలని చెప్పేసి అని ఈ విషయం కలెక్టర్ దృష్టికి కూడా మీరు తీసుకుపోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. మరి వేరే సమస్యలు కూడా కొన్ని పెట్టింటే బాగుండే, కానీ అన్న చెప్పడం ఇది ఒక రెవెన్యూ సంబంధ ఇది నీటి సమస్య అని చెప్పేసి.
మనం అది ఎన్నికల నియమావళి ప్రకారం వేరే సమస్యలు పెట్టకూడదు. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘాన్ని పర్మిషన్ తీసుకొని అది పెట్టారు. వేరే మనం ఏది కూడా.